శాంతి భద్రతల పరిరక్షణ, ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కట్టుదిట్టమైన భద్రత నడుమ కౌంటింగ్ చేపట్టేందుకు పటిష్ట చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఎన్నికల సందర్భంగా చెలరేగిన హింస నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్ను ఎన్నికల అధికారులు పరిశీలించడం జరిగింది. అక్కడ బందోబస్తుపై ఆరా తీశారు. భద్రత విషయంలో పోలీసులకు పలు సూచనలు చేయడం జరిగింది. కొన్ని సంఘటనలు మినహా ఏపీ ఎన్నికలు ప్రశాంతంగా ముగియడంతో ఏపీ వ్యాప్తంగా ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించడం జరిగింది. ఈవీఎంలు, వీవీప్యాట్లను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల దగ్గర కట్టుదిట్టమైన మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. మొదటి సర్కిల్కి సిపిఎఫ్ గార్డులు, అలాగే రెండో సర్కిల్కి పోలీస్ బృందం, మూడో సర్కిల్ భద్రత కోసం జిల్లాల కార్యనిర్వహణ దళానికి చెందిన గార్డులను మోహరించడం జరిగింది. ప్రత్యేక బలగాలు ఇరవై నాలుగు గంటలు విధుల్లోనే ఉండడంతో పాటు సీసీ కెమెరాల ద్వారా స్ట్రాంగ్ రూమ్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాలో స్ట్రాంగ్ రూమ్లకు మరింత పటిష్టమైన భద్రత కల్పించడం జరిగింది. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు విశాఖ లోక్సభ స్థానానికి సంబంధించిన ఈవీఎంలను ఆంధ్ర యూనివర్సిటీకి తరలించడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర సీసీ కెమెరాల నిరంతర నిఘాతో పాటు కేంద్ర బలగాలతో భారీ బందోబస్తు కల్పించినట్లు ఎన్నికల అధికారులు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. తాజాగా ఆంధ్ర యూనివర్సిటీకి రెండు కిలోమీటర్ల మీద రెడ్ జోన్గా ప్రకటించారు విశాఖ పోలీస్ కమిషనర్. అంతేకాకుండా స్ట్రాంగ్ రూమ్స్ పరిధిలో డ్రోన్లు, బెలూన్లు ఎగరేయకుండా నో ఫ్లయింగ్ జోన్ ప్రకటించడం జరిగింది. పోలీస్ నిబంధనలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని విశాఖ సిపి హెచ్చరించడం జరిగింది. సో ఈ విధంగా ఎన్నికలైన తర్వాత మళ్ళీ ఎటువంటి హింసకి పాల్పడకుండా స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర కొంచెం వీళ్ళు భద్రత కల్పించడం జరిగింది. అలాగే డ్రోన్లు, బెలూన్లు ఏ విధమైన ఇలాంటివి గాల్లో ఎగరకూడదని కూడా స్పష్టం చేయడం జరిగింది. సో ఇలాంటి చర్యలు చేపట్టడం ద్వారా కౌంటింగ్ జరిగే సమయంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర కొంచెం భద్రత కల్పించి మళ్ళీ ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకూడదని చెప్పి ఇలాంటి రూల్స్ తీసుకురావడం మనకి ఎలక్షన్ కమిషన్ ఈ స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర కొన్ని రూల్స్ని తీసుకురావడం మనం చూసాం.